హాయ్ అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి నూతనంగా నిర్మిస్తున్న నారాయణపురం కాలనీలో వచ్చిన డూప్లెక్స్ హౌసెస్ అయితే చూడబోతున్నాం. ఈ డూప్లెక్స్ హౌస్ చూడబోయే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి నారాయణపురం కాలనీ పోరంకి విజయవాడలో వచ్చిన హౌస్ అండి. డూప్లెక్స్ హౌస్ అయితే చూస్తున్నాం. ఈ హౌస్ మనకి నూట ముప్పై మూడు గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది. రెండు వేల ఎస్ఎఫ్టీ వస్తుంది టోటల్గా. విత్ కబోర్డ్ వర్క్స్ అయితే మనకి కోటి నలభై లక్షలు చెప్తున్నారు. వితౌట్ కబోర్డ్ వర్క్స్ అయితే కోటి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు అనమాట. బ్యాంక్ లోన్తో మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ అయితే వస్తుందండి. నారాయణపురం గేటెడ్ కమ్యూనిటీలో అయితే ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. Duplex house. Interest ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసి మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారనమాట. మీరు చూస్తున్న ప్రాపర్టీ నారాయణపురం కాలనీలో రావడం అయితే జరిగింది. టోటల్గా మనకి నూట ముప్పై మూడు గజాలు కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి కొలతలు పంతొమ్మిది పన్నెండు వస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ పదిహేను పది అయితే వస్తుందన్నమాట. మనకి హాల్ వచ్చేసరికి పదిహేడు పది అయితే వస్తుంది. పూజా రూము ఏడు ఐదు అయితే వస్తుందండి. బాల్కనీ వచ్చేసేసరికి ఏడు నాలుగు అయితే వస్తుందండి. మనకి నలభై ఇంటూ వంద కొలతలతో ఈ ప్రాపర్టీ అయితే ఉందండి.